మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసములో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. నీ చిత్తమే సిద్ధించునుగాక. ఈనాటి ధ్యానాంశం నీ చిత్తమే సిద్ధించునుగాక. ఈనాటి వాక్య భాగంగా గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకునుడి. కీర్తనలు నలభై ఆరు పదవ వచనం. నేను డ్రగ్స్కి మరియు ఆల్కహాల్కి బానిసగా ఉన్నప్పుడు చేసిన దొంగతనాలకు శిక్షగా విధించిన ఇరవై సంవత్సరముల జైలు శిక్షలో నేనిప్పటికీ సగం పూర్తి చేశాను. సంవత్సరాలు నిదానంగా గడుస్తుండగా నా జీవితం పూర్తిగా గతి తప్పిందని గ్రహించి నేను అనేక నిద్రలేని రాత్రులను గడిపాను. ఇంత పాపినైన నన్ను దేవుడు ఎలా ప్రేమించగలడు? అతి శీతలంగా, ఒంటరితనంగా ఉండే ఈ జైలు వాతావరణంలో నన్నెలా ఉపయోగించుకోగలడు అని ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. కానీ ఈ మధ్య దేవుడు నన్ను గొప్ప కార్యాల కోసం సిద్ధపరుస్తూ ఉన్నాడని గ్రహించాను. ఒక సంవత్సరం క్రితం జైలు అధికారులు నా తోటి ఖైదీలను సన్మార్గంలో నడిపించే బాధ్యతను నాకు అప్పగించారు. దానికి నాకు జీతం కూడా ఇస్తున్నారు. జైలులో ప్రశాంతంగా ఆలోచించడానికి నాకు కావలసినంత సమయం ఉన్నందున నాలో వృద్ధి చెందిన ప్రేమ, ఓర్పు, దయ మరియు దాతృత్వం మొదలగు ఆత్మఫలములను ఆచరణలో పెట్టగలుగుతున్నాను. ఈ మధ్యకాలంలో నా తోటి ఖైదీలను దుర్వ్యసనాల నుండి మాన్పించే నిపుణుడిగా నాకు ప్రమోషన్ ఇవ్వబడింది. ఒకప్పుడు మాదక ద్రవ్యాలకు బానిసను మరియు మానసికంగా బలహీనుడనైన నేను ఇప్పుడు ఆ వ్యసనాల నుండి బయటపడలేక పోరాడుతున్న నాలాంటి వారికి నా జీవితానుభవాల ద్వారా సహాయం చేయగలుగుతున్నాను.
నేను నా దుర్వ్యసనాలను విడిచిపెట్టడానికి సిద్ధపడినప్పుడు దేవుడు జోక్యం చేసుకొని నా జీవితం పట్ల తన చిత్తాన్ని నాకు స్పష్టంగా బయలుపరిచాడు. ఇప్పుడు జైలులో నా జీవితానికి ఒక ప్రయోజనం ఉంది. నేనిప్పుడు ప్రతిరోజు సమాజం చేత వెలివేయబడిన ఒకరికి సహాయం చేయగలుగుతున్నాను. నేటి ధ్యానం. దేవుడు మార్మికమైన విధానాల్లో పనిచేస్తాడు గనుక దేవుడు నన్ను పిలిచినప్పుడు నేను సిద్ధంగా ఉంటాను. ప్రార్థన. సర్వశక్తిగల దేవా, నిరాశ నిస్పృహతో ఉన్న నీ బిడ్డలను చేరుకొని వారిని లేవనెత్తడానికి మాకు సహాయం చేయుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: మత్తు పదార్థాల బానిసత్వం నుండి విడిపించుకోలేకపోతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు క్రిస్టఫర్ కింగ్, వర్జీనియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.